అరే నేను ఇంటికి రాను ఇప్పుడు, నీకు మీ అసలు ఫోన్ చేసిన విషయం చెప్పు నాకు. నాకు ఇంటికి రాబోద్దు అయితే లేదు, నేను బయటికి ఇప్పుడే కదా ప్రశాంతంగా బయటకు వచ్చిన, అది ఇచ్చి రెండు నిమిషాలు అయితే లేదు, ఒకటే ఫోన్ చేసి చంపుతున్నారు. ఇంటికి వస్తున్నావు డాడీ ఎట్లా అంటాడు, డాడీ ఏమో కూర్చొని ఇంట్లోనే ఉంటున్నావు ఏంద్రా, అది ఇది కెరీర్ ఏది జాబ్ ఏది అది అని మాట్లాడుతున్నాడు. నా వల్ల అయితే నేను బయటికి వెళ్ళిపోతున్నా, నీకు అసలుకే రాను, నేను వెళ్ళిపోతున్నా. హలో హలో ఏమో ఏమో పో. హా, నా పరిస్థితి ఇట్లున్నది. నాకు దోస్తులు ఉన్నారు, మరి వాళ్ళు ఎట్లున్నారో ఒకసారి వానికి ఫోన్ చేద్దాం, వాడు ఏం చేస్తాడు నాకు గాడిగా. ట్రింగ్ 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 ట్రింగ్.
హలో బేబీ, ఏం చేస్తున్నావు బేబీ?
అయ్యో బిజీ వస్తుంది వీంది, వీడు ఎవరితో మాట్లాడుతూ ఉండవు, వీని కథ ఏందో చూద్దాం మరి.
ఏం చేస్తున్నావు బేబీ?
వీని మరొకసారి చేసి చూద్దాం. ట్రింగ్ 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 ట్రింగ్.
హలో,
ఎక్కడున్నావురా, ఏందిరా ఈ ఫోన్లో బిజీ అయింది, కథ ఏంది, మళ్ళీ ఎవరితోటి ఈ కథ?
ఇక్కడనే ఉన్నా మా పిల్లతో. పిల్ల ఫోన్ చేస్తే పిల్లతో మాట్లాడుతున్నా.
ఈ పిల్ల చల్లకుండా, నీ పిల్ల ఫోన్లు చేసిన మా చల్లకుండా. రెండు నిమిషాలల్లో మన ప్ర- మన స్పాట్కి రా, అటు చెట్టు కిందకి వచ్చాయి.
ఆ, సరే వస్తాను.
అంత చికాకు లేదా అసలు, మనసు బాగాలేదు, అట్లా బయట తిరుగుతుందా, వచ్చాయి.
ఆ, వస్తాను.
ఇక చూడాలి, వీడు రెండు నిమిషాలు అన్నాడు, వీడు ఏం చేస్తాడు.
హలో బేబీ, తిన్నావా బేబీ? ఏం లేదు బేబీ, డాడీ డాడీ ఫోన్ చేస్తే డాడీతో మాట్లాడుతున్నా.
ఓ
ఓర్ని.
నీ గురించి ఆలోచిస్తున్నా బేబీ.
ఓ దేవా, న్యాచురల్గా చేస్తున్నారు.
ఈ వీడు రెండు నిమిషాలు అని చెప్పేసి ఐదు నిమిషాలు అయినా పది నిమిషాలు అయినా వచ్చినట్లేడు కదా. ఇంకోడు ఉన్నాడు కదా, వాడు ఫోన్ పట్టుకుంటాడు. ఇక ఫోన్ పట్టుకొని ప్రపంచంతో సంబంధం లేదు, ఏమన్నా అంటే గేమ్ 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 అంతే. ఆయన బ్రతుకు మొత్తం గేమ్ ఉన్నట్టున్నది. ఏం చేద్దాం చూద్దాం, మనకు ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. గాలిగాడు ఏడున్నాడు. Hello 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 hello.
చేసినావుగా.
అరే వీని గేమ్ చల్లకుండా ఎత్తి మళ్ళీ పక్కకు పోయి చాలు గేమ్ స్కోప్ అయ్యి స్కోప్ అయ్యి అంటాను ఎవరా వీడు. అరే వారి జర ఫోన్ ఎత్తురా, ఎత్తి మాట్లాడిందిరా, స్కోపో సోపో.
అరే వీడేంద్రా ఈ టైంలో ఫోన్ చేస్తాడు, స్కోప్ వేసే టైంలో. అరే
అరే నాయన మళ్ళీ చేసేద్దాం. ట్రింగ్ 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 ట్రింగ్.
వీడి వీడిగా నన్ను నన్ను చంపేటట్టే ఉన్నాడు.
ఏడున్నావురా వారి, జర ఫోన్ ఎత్తవచ్చు కదా.
అరే ఆవు మామ, ఏం ఆడుతున్నారా నేను? పబ్జి
నీ గేమ్ చల్లకుండా ఆ పబ్జి పబ్జి అని పెట్టి ఆ పబ్జీలకే పోరా నువ్వు.
పబ్జి బాగుంటుంది మామ, నువ్వు రాదు.
ఏం గేమురా అది వదిలేసి చక్కగా ఇక్కడ రా, మన స్పాట్కి రా, చెట్టు దగ్గర చెట్టు కాడికి రా.
పబ్జి పబ్జి ఏడికి కావాలి? వైఫై ఉన్నదా ఆడ? వైఫై ఉందా? నెట్ అయిపోయింది.
ఆ, వైఫై ఏంది, డాటా కూడా అయిపోతా నువ్వు రా. ఆ, ఓకే వచ్చాయి.
ఆ, సరే సరే మామ వస్తాను. అమ్మ వీడేంది,
ఇక వీడేం చేస్తారో చూడాలి మరి. వీడు ఇంత టైం ఇచ్చాడు, వీడు ఐదు నిమిషాలు అన్నాడు. మరి అత్తడా ఆ గేముల్లో ఉండి ఇంకేటన్నా పోతాడా?
అమ్మ వీడు ఫోన్ చేసి చంపుతాను నన్ను. వీడు పోతే పబ్జి ఆడనీయాడు. ఏం చేయాలి? వాడు ఇంకోడు ఉన్నాడుగా మా దోస్తు, వాడిని ఫోన్ చేస్తాను.
న్యాచురల్గా చేస్తున్నారు.
జరిగేదే కదా.
మామూలుగా లేదు పర్ఫార్మెన్స్ వీళ్ళది.
హలో
హలో, ఏడున్నావురా?
చెక్ చెక్. అరే నేను ఎక్కడరా?
ఇటు రైట్ రా, ఏడున్నావు?
Already I'm drinking position.
ఇటు రైట్ రా, ఈ చెట్టు కింది రా. వంశీ ఫోన్ చేసాడు.
ఎందుకురా
అరే నువ్వు రారా చెప్తా నీకు. ఏడున్నావు నువ్వు ప్రజెంట్ అయితే ఇప్పుడు?
ఇప్పుడు అది చేంజ్ చేయాలి? నువ్వు మందు తీసుకుంటావు అంటే వస్తా.
మందు కాదు, వాడిని తీసుకుంటాను, పెడతారా?
ఓకే ఓకే వస్తాను, ఐదు నిమిషాలు.
అదా
ఓకే. అరే రే మా ఫ్రెండ్ గారు ఫోన్ చేసిండు, సరే పోయి వానితో మాట్లాడేద్దాం, ఓకేనా?
చెప్తామా? ఓకే మామ, మందు తీసుకుంటాడు మా ఫ్రెండ్.
తీసుకుంటాడు వాడేం తీసుకో, లేకుంటే వాడిని తిందాం రా రే.
వాడిని అయితే లిక్విడ్ ఎట్లా మామ?
వానితో మనం మాడదాం. కానీ ఒక
కానీ డ్రింకర్ అన్నమాట.
వీళ్ళు ఇంకా వస్తలేరుగా, ఏడున్నారో ఏం కథలు పడతారు.
మామా రానన్నావు,
బాగా
మందు కావాలి అంతే కదా. మందు అరేంజ్ చేస్తా, చెట్టు కింద వాడు కూర్చున్నాడు, పోదాం మనతో మందు తాగుదాం.
మామ మామ స్టఫ్ కావాలి మామ.
వాడినే తిందాం రా అంటే స్టాప్ ఎందుకు రా?
మామ మంచిగా ఊరిండు, మంచిగా ఉంటుంది
గ్లాసులు లేవారా? గ్లాసులు లేవు మరి.
అన్నీ తీసుకుపోయినా మరి వాడు వాడు బీర్ ఎప్పుడు తీసుకోలే, వాడి దగ్గర తీసుకుపోతాను రా.
తీసుకున్నాడు తీసుకున్నాడు తీసుకుంటా చెప్పి నాకు పోయి తీసుకున్నాడు తీసుకుంటాడు తీసుకుంటాడు.
వాడు ఎప్పుడు తీసుకున్నారా?
నాకు కూడా ఈ ఫస్ట్ టైం తీసుకుంటా చెప్పారు.
మనం తీసుకుందాం రా, మన పైసలు మనం తాగుదాం, వాడి దగ్గరికి ఎందుకు రా మళ్ళా?
మామ. వాళ్ళు మన తాగిపోతారు రా, మా గుండెర్రా వాడు అద్దురా, అందరికి అద్దురా.
పోదాం రా, చూద్దాం ఒకసారి పోదాం దా, చెప్తుందా?
ఓకే
ఏ
వస్తున్నా మామ, ఒక్క నిమిషం. అయ్యి మామ అంత ఓకేనా రా? అందరూ ఒకడు కలిసిండ్రు. ఏ మన మన తమ్ముడు బాటలు ఎత్తి దించాడు.
దోస్తు మా దోస్తు.
మొక్కలనే కనబడుతుంది, పక్కన పాటు తాగటం లెక్క.
నమస్తే మామ, ఏంటి ఇక్కడ ఉన్నారు? ప్రైజ్ లార్డ్ మామ.
అబ్బా వచ్చిండు వాడు వీడు.
కథం వచ్చిందా?
Praise Lord, praise Lord, praise Lord.
ఏ ఇప్పటిదాకా మాకు ఇదో కథ అయింది, ఇప్పుడు నువ్వు వచ్చి ఇంకో కథ మొదలు పెడతానవా? ఇక నేను పోతానా?
ఏమైందిరా? ఏమైంది మామ? అరే నాకు చెప్పురా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి రా. ఏమైంది ఇట్రా? ఏమైంది నీకు
అది కాదు మామ, ఇప్పటిదాకానే తలకాయ పని చేయక ఇంటికాడ లొల్లి ఆ లొల్లి ఈ లొల్లి పెట్టుకొని చక్కగా రోడ్డు మీదకి వచ్చిన, మళ్ళీ నువ్వు వచ్చి ఇంకోటి మొదలు పెడతాను.
ఫ్రెండ్స్లలో
మా మొబైల్ ఆన్ చేయరా, అయిపోయింది గేమ్ అయిపోయింది.
ఏదో లొల్లి రా నాయన, ఆన్ చేసిన చూసుకోరు ఇక నీ పని నువ్వు పోయిగా.
మామ?
ఓకే ఓకే
వంద అట్లున్నది నాకు అది ఇట్లున్నది.
అమ్మ నాన్నలు చెప్పేది నీ గురించే కదరా, వాళ్ళు నీ గురించే కదా ఆలోచించేది, అందుకోసమే కదా చెప్తున్నారు నీకు.
అట్లనే చికాకు లేచే బయటికి వచ్చిన, నువ్వు మళ్ళీ చెప్తానవా?
ఎంతైనా నీ బావ కోసమే కదరా వాళ్ళు ముందు పడి చేసేది.
నేను వెళ్ళిపోతానయ్యా, నాకు సంబంధం లేదు, నువ్వు ఇంత మళ్ళీ ముచ్చట చెప్తావు.
అరే వెళ్ళకు మామ. అరే ఏందిరా నువ్వేంది, ఎందుకు ఇట్లా ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఏమైంది?
ఫస్ట్ స్టేషన్ ఏంటి మామ, నా సక్కా నేను పోయి గేమ్ ఆడుకుంటాను.
ఆ, ఆ.
వాడు ఫోన్ చేసి మొబైల్ డేటా అండి అంటే ఇక్కడ దాకా వచ్చిన. మధ్యలో వీని ఫోన్ చేస్తే వాడే స్థాయిపోకుండా నన్ను కొడతా అంటాడు. నాకేం అర్థమైతే లేదు.
ఆ ఆటలు ఆడకు మామ, నీ సమయం అంతా అక్కడ వృధా చేసుకోకు.
ఇక అద్దు మామ, వాడు పోయిండు మామ, డాటా పోయింది, నేను పోతాన్నా, జర నా జోలికి రాకు.
నాతోటి రాని, ఇవాళ ఆదివారం పరిశుద్ధ స్థలం. అరే రా, ఏమైంది నాన్న, ఎందుకు ఇట్లా ఉన్నావు?
నువ్వు వచ్చినవారా? మా పిల్ల కూడా ఫోన్ చేసి సావగొడతాను, నువ్వు ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు సావగొడతావారా?
అరే ఈరోజు మా పరిశుద్ధ స్థలంకి మనం ఇవాళ ఆదివారం వెళ్దాం రా, మనం రా నాతో పాటు.
ఏ పోరా, మా మా పిల్ల ఫోన్ చేస్తాను, నేను వెళ్తున్నాను.
ఏమైంది నాన్న?
అబ్బా నువ్వు వచ్చినావారా? ఇప్పటిదాకా వాళ్ళు మందు తీసుకుంటాను తీసుకోలే, మరి నువ్వు తీసుకుంటావా? నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? నువ్వు వచ్చిన నువ్వు వచ్చినట్టు ఉండాలి కానీ అదొకటి తోటి చెప్పు.
అరే కొడుకా. Okay okay okay.
నువ్వేమైనా తీసుకుంటే నాతో మాట్లాడు, లేకుంటే వీడు నిన్ను చంపేస్తాడు.
మందు కాదు అదంతా
ఎందుకంటే వీడు నన్ను కొంచెం అయితే నన్నే చంపేటాడు. నన్ను ఎందుకు తీసుకొచ్చినావు? నా దాపిస్తా అని చెప్పి తీసుకొచ్చి కూర్చున్నాను ఎందుకు ఇగో మాట్లాడు.
మామ మందు దిగుతుందిరా.
నువ్వు తెప్పిస్తావా? అరే వాడు తెప్పిస్తాడు, నువ్వు సపరేట్ పోరా. నువ్వు మాకు అన్నీ ఇట్లా పడతారు చెప్పకురా ప్లీజ్.
మీకు మందు కాదు కానీ జీవితాంతం సరిపోయే మందు నేను ఇప్పిస్తా, నాతో దా పరిశుద్ధ స్థలానికి నేను వెళ్తున్నా.
ఏమన్నావురా
మాకు లైఫ్ ఇప్పుడు నైట్ సరిపోతుంది, పొద్దున్న అవసరం ఉంది.
నువ్వు? మా దగ్గర మంచి ముచ్చట మాట కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకరా బాబు. గవే మా దగ్గర నడవరా రై.
దేవా పరలోకపు రాజా, నీకు వందనాలయ్యా. దేవా నీకు వందనాలు. నా జీవితాన్ని మార్చావు తండ్రి. దేవా మందు మందు తాగుతున్నాను నన్ను మార్చావు తండ్రి. దేవా అమ్మాయిలు చూస్తున్నాను నన్ను మార్చావు తండ్రి. కానీ నీకు వందనాలయ్యా. నాకు నా ఫ్రెండ్స్ ఇంకా అలాంటి స్థితిలోనే ఉన్నారు తండ్రి, శోధనలో ఉన్నారు తండ్రి. దేవా నీకు వందనాలు. పాపంలో పడిపోతున్నారు తండ్రి, వాళ్ళని లేపండి తండ్రి. నీకు వందనాలయ్యా. వాళ్ళ తల్లిదండ్రులు బాధిస్తున్నారు తండ్రి, వాళ్ళ శోధనలో
బాగా చేస్తున్నాడు అన్న.
బాబు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ నవ్వ నవ్వేది అయిపోయింది.
నా ఫ్రెండ్స్ అందరూ తాగుబోతులై తిరుగుబోతులై వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వినకుండా కరువైపోతున్నారు సార్, శోధనలో పడిపోతున్నారు సార్.
నువ్వు అంత మంచి ఫ్రెండ్స్ అంటున్నావు కదా, మరి ఒక మాట చెప్పొచ్చు కదా.
నేను చెప్పాను సార్ వాళ్ళకి, ఒకసారి పరిశుద్ధ స్థలం కూడా దేవుని ఆరాధిస్తాం, మారు మనసు పొందుతా అని చెప్పిన సార్. కానీ వాళ్ళు వా రావట్లేదు సార్.
ఈ రోజు నుంచి నీ ఫ్రెండ్స్ కోసం నువ్వు ఎంత ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావో నీ ఫ్రెండ్స్ కోసం నేను కూడా అలాగే ప్రార్థన చేస్తాను. కానీ ఒక్కసారి నీ ఫ్రెండ్స్ని ఆలయానికి తీసుకొచ్చే ప్రయత్నం చేయి. ఆ తర్వాత దేవుడు వారి మనసులను మారుస్తాడు. ఈ ప్రయత్నం చేయడానికి నువ్వు ఈ రోజు నుంచి సిద్ధపడు.
అలాగే సార్, తప్పకుండా తీసుకొని వస్తాను.
కొన్ని నెలల తరువాత ఈ ఫ్రెండ్స్ జీవితాలని ఏ రీతిగా ఉన్నాయో చూడడానికి ప్రయత్నం చేద్దాం.
ఏంటో ఈ లైఫ్ మొత్తం కోల్పోయాను. నా పేరెంట్స్ చెప్పినా వినలేదు, నా ఫ్రెండ్స్ నాతో పాటు నాతో కంటే ఇంకా అధ్వానం అయిపోయారు. లాస్ట్కు ఈ సిచ్యువేషన్కి వచ్చా, ఈ పొజిషన్కి వచ్చా. అసలు జీవితం మీద ఆశ లేదు, అవసరమా అనిపిస్తుంది.
వంశీ, ఏమైంది నాన్న?
ఎవరు
నేను రా సందీప్ని. ఏమైంది
మిత్రమా వచ్చినావా? అంతే అయిపోయినాక వచ్చే లాభం రా,
ఏమైంది చెప్పు రా నాకు.
బాగాలేదు అంతే అయిపోయింది. కెరియర్ అని అదని ఇదని వాళ్ళు ఇంత చెప్పినా వీళ్ళే లైట్ తీసుకున్నాను.
ఆ రోజు చెప్పా కదరా నేను, నాతోటి రా, నువ్వు మారు మనసు పొందగలుగుతావు, నీకు రక్షణ మార్గం దొరుకుతుందని చెప్పా కదా.
కానీ అయిపోయింది మా. ఇప్పుడు ఇప్పుడు అనుకుంటే వచ్చేది ఏం లేదు, లాస్ట్కి అయిపోయింది. కారా
ఇంకా పోయేది ఏమి లేదు, ఇంకా మనకు సమయం ఉంది. దేవుడు మనకు ఒక క్షణంలో మన మారు మనసు ఇస్తాడు. నువ్వు నాతో రా, నేను ఒక స్థలానికి తీసుకెళ్తా.
ఇప్పటిదాకా వేరే దానికి టైం ఇచ్చా, ఒక ఐదు నిమిషాలు నీకు ఇస్తే ఏమున్నది? ఇంకేమన్నా ఈ ఐదు నిమిషాలు ఏం జరుగుతుంది నేను చూస్తా.
దా వెళ్దాం దా మనం.
ఛీ, నా లైఫ్ ఈ అమ్మాయిలు అమ్మాయిలతో చాటింగ్ చేసుకుంటున్నా నా లైఫ్ స్పాయిల్ చేసుకున్నా. ఛీ, చేయాలన్నా
వర్షి, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు?
ఏం చెప్పమన్నావురా, ఈ అమ్మాయిలు అమ్మాయిలని నా లైఫ్నే స్పాయిల్ చేసుకున్నా మొత్తం. ఇప్పుడు నా
ఆ రోజు నేను చెప్పాను కదా, అమ్మాయిల్ని మన చెల్లెల్లా లేకపోతే తల్లిలా చూడాలని. ఒక అమ్మాయి అనుకొని ఇంకో అమ్మాయితో మోస మోసం చేశావు. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నావు. ఇలాంటి స్థితి రావద్దని ఆ రోజు నీకు చెప్పాను, అలాంటి స్థితి అలాంటి ఏం పని చేయొద్దని. కానీ నా మాట వినలేదు. కనీసం ఇప్పుడైనా మారు మనసు పొంది నాతోటి రా, నేను ఒక స్థలానికి తీసుకెళ్తా, అక్కడ నీకు కావాల్సినన్ని దొరుకుతాయి.
సరేరా, నువ్వు నా మంచి కోసమే చెప్తున్నావు కాబట్టి వస్తాను పదరా.
ఇది పెడుతున్నారండి. సడన్ గా వచ్చినట్టుంది.
అమ్మ ఫోను ఫోను గేమ్ గేమ్ అనుకుంటా జీవితాన్ని నాశనం చేసుకున్నా, కళ్ళు ఖరాబ్ చేసుకున్నా, దోస్తులు దూరమైనా, నాకు ఏం చేయాలో అర్థమైతలేదు, ఫైనాన్షియల్గా లాస్ అయినా ఏం చేయాలో అర్థమైతలేదు, జాబ్ లేదు, ఏం లేదు, చచ్చిపోడు ఒకటే దిక్కు అనిపిస్తుంది నాకు ఇప్పుడు.
హాయ్ మిథున్, ఏమైంది రా అలా ఉన్నావు, అంత నీరసంగా ఉన్నావేంటి?
హాయ్. అయిపోయింది, అయిపోయిందిరా అంతా.
ఏం
నా జీవితమే గేమ్ అనుకున్నా, గేమ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
హాయ్.
ఏమైందిరా అలా ఉన్నావు? అంత నీరసంగా ఉన్నావేంటి?
అయిపోయింది, అయిపోయిందిరా అంతా.
ఏం
ఇంక నా జీవితమే గేమ్ అనుకున్నా, గేమ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి లాస్ట్.
నేను చెప్పా కదా సమయం నీకు లేదని ఆ రోజు నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు స్థలం నీకు ఏ స్థితిలో ఉన్నావో నిన్ను చూసుకుంటే నీకే అర్థమవుతుంది. కనీసం ఇప్పుడైనా మారు మనసు పొంది నాతోటి రా. నేను ఒక స్థలానికి తీసుకెళ్తా, నీకు కావాల్సింది నేను ఇప్పిస్తా, జీవితాంతం నీకు దొరుకుతుంది.
సరేరా, సరేరా, వస్తారా? ఈ టైం మీకోసం ఇస్తా కన్ఫర్మ్.
ఒక్కసారి మనం వీని మాట విందాంరా. ఆ టైంలో మనం అందరు కలిసి చెప్పిండు, వినలేదు. ఒక్కసారి పోదాం.
సరేరా, కలిసి వెళ్దాం పా, నేను కూడా వస్తా.
ఏమైందిరా అలా ఎందుకున్నావు?
తాగి తాగి ఆరోగ్యం చాలా క్షీణించిందిరా. నీ మాట అప్పుడు వినలేదు, ఇప్పుడు మాకు బాధ అనేది తెలుస్తుంది.
చూసావా, ఇప్పుడు అప్పుడు నేను చెప్పిన మాట వింటే ఎంత బాగుపడుతుండే. నీ తల్లిదండ్రులు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకు అర్థమవుతుందా? నువ్వు ఈ స్థితిలో ఉండి వాళ్ళు రోధిస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. మనకు ఆల్రెడీ మా బైబిల్లో ఉంది కదా మళ్ళీ తా చేయొద్దని, అయినా మీరు వినలేదు కదా. కనీసం ఇప్పుడైనా నా మాట వినండి. నేను ఒక ప్రదేశానికి తీసుకెళ్తా, మీరు అక్కడికి రండి, మీకు మారు మనసు తగ్గుతుంది.
నీ మాట వినక చాలా దూరం అయిపోయినాం రా. ఇప్పుడన్నా వింటాం రా. ఆ దేవుడు మనం క్షమిస్తాడా రా ఇట్లున్నందుకు?
మనం అక్కడికి వెళ్ళి దేవునితో మాట్లాడి నాకు తెలిసిన ఒక వ్యక్తిని మనం కలిసి
ఆ దేవునికి చాలా మొరాపణ అవుతాం రా.
అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు
మన తప్పులన్నీ ఒప్పుకుందాం రా. మన తప్పులన్నీ ఒప్పుకొని దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేద్దాం రా.
అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఎందుకంటే నాకు బాధ అనిపిస్తుంది ఇప్పుడు.
పదండి మనం వెళ్ళి అక్కడ మోకరించుకొని మనం ప్రార్థించుకుందాం.
బాబు సందీప్, ఎవరు వీరంతా? Praise lord.
ఆ రోజు నేను చెప్పాను కదా సార్, నా మిత్రులు ఇలా పాడైపోయారని. వీళ్ళే సార్ వాళ్ళు.
ఈరోజు ఎందుకు వచ్చారు ఇక్కడ దాకా?
వాళ్ళ జీవితంలో అన్నీ కోల్పోయారు సార్. నేను వారికి ఒక మాట ఇచ్చాను, ఒక స్థలానికి వెళ్దాం, అక్కడికి వెళ్తే మనకు అన్నీ దొరుకుతాయి, నిత్య జీవం కొరకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి అని తీసుకొని వచ్చాను సార్.
ఓకే, చాలా మంచి పని చేశావు. ఎందుకంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడని వాక్యంలో చెప్పిన రీతిగా నీ స్నేహితులు నిన్ను దూషించిన, నిన్ను అవమానపరిచిన, నిన్ను హేళన చేసిన, నిన్ను త్రోసేసిన నిజమైన స్నేహితునిగా నీ స్నేహితుల కొరకు ప్రార్థించావు, వారిని దేవుని సన్నిధి తీసుకొని వచ్చావు.
ఇదిగో ప్రియమైన యవనస్తులారా, నీ పాపం ఎంత గొప్పదైనా, నీ పాపం ఎంత భారమైందైనా దాన్ని తొలగించి నిన్ను చేర్చుకోవడానికి యేసుక్రీస్తు ఎప్పుడు సిద్ధమే. ఇక నుంచి ఈ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైన జీవితాన్ని కలిగి బ్రతకడానికి సిద్ధపడండి. నీ పాపం ఎంత గొప్పదైనా దాన్ని తీసేసి దేవుడు నిన్ను చేర్చుకుంటాడు.
ఎన్ని తప్పులు చేసినా మమ్మల్ని దేవుడు అంగీకరిస్తారా సార్?
తప్పకుండా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. వాక్యం ఈ రీతిగా చెప్తా ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని. ఆ లోకంలో ఉన్నవారు మీరు, ఆ లోకంలో ఉన్న మిమ్మల్ని కూడా దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు.
ఈ లోకంలో పడిపోయి చాలా దూరం అయిపోయాం, మమ్మలను ఆదరిస్తాడా సార్?
నీ పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్న హిమం వలె తెల్లగా కడుగుతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఈ పాప జీవితంలో నువ్వు ఎంత దూరం ప్రయాణం చేసినా నీ చేయి పట్టుకుని తన దగ్గరికి చేర్చుకొని తన కౌగిల్లో నేను తీసుకొని నీ మెడ మీద ముద్దు పెట్టి నిన్ను ప్రేమించే దేవుడు యేసుక్రీస్తు. కనుక భయపడకండి. కనుక ఇక మేము క్షమించబడమేమో అని కృంగిపోకండి. మీ శరీరేచ్ఛలకు సంబంధించిన పాత జీవితాన్ని విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన జీవితంలో ఎదగడానికి సిద్ధపడండి. బాప్తిస్మం పొందండి. రక్షణ అనుభవాన్ని పొంది క్రీస్తు మార్గంలో నడవడానికి సిద్ధపడండి. దేవుడు తప్పక మీ జీవితాలని దీవించి ఆశీర్వదించి ఆయన మహిమ కొరకు మిమ్మల్ని నిలబెట్టుకుంటాడు.
సార్ మా అందరి కొరకు ప్రార్థన చేయండి సార్. ఈ క్షణం నుంచి మేము దేవుని యాక్సెప్ట్ చేస్తున్నాం సార్.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యవనస్తులు నీ సన్నిధికి వచ్చిన ఈ సమయం నా దేవా, వారి జీవితంలో ఇప్పటి వరకు చేసిన ప్రతి పాపాన్ని, ప్రతి దోషాన్ని ఇదిగో నీ పాదములు ఎదుట ఒప్పుకొనుచుండగా నీ పరిశుద్ధ రక్తములో నీ బిడ్డలను కడిగి నీ రాజ్యవ్యాప్తి కొరకు వారసులుగా ఏర్పాటు చేసుకొని మీరు మహిమ పొందమని, వీరిని వీరి జీవితంలో రక్షణ అనుభవం చూసే గొప్ప ధన్యతనిచ్చినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ నూతన జీవితమునకు తోడుగా ఉండి మీ జీవిత కాలమంతట్లో ఆయనకు మహిమకరంగా, మీ తల్లిదండ్రులకు సంతోషకరముగా, సమాజంలో మీరు దీవెనకరముగా, వెలుగు సంబంధులుగా బ్రతుకుటకు తన సన్నిధిని తోడుగా ఇచ్చి మిమ్మల్ని కాపాడి రక్షించి తన మహిమ కొరకు నిలబెట్టుకొనుగాక. ఆమెన్. ప్రియ యవనస్తుడా, ప్రియ యవనస్తురాలా, నీ జీవితంలో ఇటువంటి ఎన్నో పాప బంధకములను ఉంటే ఈరోజు యేసుక్రీస్తు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు తన యొద్దకు నిన్ను తన రెండు హస్తములు చాపి పిలుస్తా ఉన్నాడు.
మాట, చూపు, తలంపు, క్రియ ఏ స్థితిలోనైనా నువ్వు దోషిగా ఉన్నా, పాపిగా ఉన్నా, తన యొద్దకు వచ్చిన వాడిని త్రోసేనని వాగ్దానం ఇచ్చిన యేసుక్రీస్తు ఇదిగో ఈ యవనస్తులను కరుణించిన రీతిగా, ఈ యవనస్తులను ప్రేమించిన రీతిగా, ఈ యవనస్తులకు రక్షణ భాగ్యాన్ని రుచి చూపించిన రీతిగా ఈరోజు నీకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీలో ఏ వ్యసనమున్నా, ఏ బలహీనత ఉన్నా ఈరోజే క్రీస్తు యొద్దకు రా, రక్షణ భాగ్యాన్ని రుచి చూడు. అందుకొరకే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరియ గర్భమున యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి నిర్ణయించబడ్డాడు, రాబడ్డాడు. తనను తాను బలిగా అర్పించుకొని మన ప్రతి పాపమును కడిగి పవిత్రులను చేసి ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఈ లోకములో మనల్ని నిలబెట్టుకోవడానికి ఇష్టపడే తన యవ్వన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు. ప్రియ చెల్లి, ప్రియ స్నేహితుడా, ప్రియ తమ్ముడా, ఈరోజే మంచి సమయం, ఇదే సరి అయిన దినం. నీ జీవితాన్ని మార్చుకొని రక్షణ ఆనందంతో ఆయనను మహిమపరచు జీవితాన్ని జీవించుటకు ఇది మంచి సమయం కనుక తడువు చేయక నీ పాపాన్ని ఒప్పుకొని క్రీస్తు వైపు చూడు, దీవెనలతో నింపబడు. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. Amen. Thank you, thank you very much.
Thank you.